లాడకెప్పుడు మోదమ్మున నిన్ను నీవు మురిసి గనుమికన్ భేదంబు చేయకెన్నడు సాధుల గనుగొన్న సేవ సల్పుము తనయా. ఓ తనయా, ఎప్పుడు అనవసరమైన వాదాలకు వెళ్ళకు. నిన్ను నీవు పరిశీలించుకొని సంతోషంగా ఉండు. ఎవరి పట్ల భేదభావం చూపకు. మంచివారికి సేవ చేయి. ఓ తనయ అంటే ఓ కుమార అంటే ఎప్పుడు అనవసరమైనటువంటి వాదాలకు పోకుండా ఉండాలి. అనవసరమైన కొట్లాటలకు వెళ్ళవద్దు. నిన్ను నీవు పరిశీలించుకొని అంటే మనల్ని మనమే మనం మంచిగా ఉన్నామా లేదా అనేటటువంటిది తెలుసుకోవాలి. తెలుసుకొని హ్యాపీగా ఉండాలి, అంటే సంతోషంగా ఉండాలి. ఎవరి పట్ల భేదభావం చూపకు అంటే ఎవరి పట్ల కూడా మనం ఇన్సల్ట్ చేయొద్దు ఎవరిని కూడా. అదేవిధంగా వాళ్ళను అవమానపరచకుండా మంచిగా చూసుకోవాలి. అదేవిధంగా మంచి వాళ్ళకు ఎప్పుడు కూడా మనము సహాయం చేస్తూ ఉండాలి.